ఇప్పుడు ఎక్కడ చూసినా నానో బనానా ట్రెండ్ నడుస్తోంది. ఈ Google Gemini two point five flash image టూల్ను కొన్ని కోట్ల మంది ప్రజలు ఉపయోగించి తమ ఫోటోలను త్రీ రూపంలో పొందుతున్నారు. ఈ ట్రెండ్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో చక్కర్లు కొడుతోంది. ఇది వినియోగదారులకు అత్యంత సులభంగా, వేగంగా, ఆకర్షణీయమైన డిజిటల్ క్రియేషన్స్ తయారు చేసుకునే అవకాశాన్ని ఇవ్వడంతో ఎంతో మంది ఈ టూల్కు ఫిదా అవుతున్నారు. ఈ క్రమంలో మరో ఏఐ కంపెనీ అదిరిపోయే ఫీచర్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రముఖ Perplexity AI వినియోగదారుల కోసం కొత్త సదుపాయాన్ని అందిస్తోంది. Perplexity AI ద్వారా నానో బనానా ట్రెండ్ను వాట్సాప్లోకి తీసుకొచ్చింది. ఇప్పటి వరకు త్రీ ఫోటోలను Google Gemini two point five flash image tool ద్వారా మాత్రమే పొందే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు Perplexity కంపెనీ దీనిని తమ వాట్సాప్ బాట్లో అనుసంధానించింది. ఈ మేరకు కంపెనీ సీఈఓ సహా వ్యవస్థాపకుడు అరవింద్ శ్రీనివాస్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. ఇకపై నానో బనానా Perplexity వాట్సాప్ బోట్లోనూ అందుబాటులో ఉంటుంది అంటూ చెప్పుకొచ్చారు. అయితే Perplexity AI ద్వారా వాట్సాప్లో ఏ విధంగా ఫోటోలు క్రియేట్ చేసుకోవాలి, దీనికేమైనా కాంటాక్ట్ నెంబర్ ఉందా అనే సందేహం అందరిలోనూ ఉంటుంది. అయితే దీనికోసం కంపెనీ ఓ మొబైల్ నెంబర్ను అందుబాటులో ఉంచింది. Perplexity A I WhatsApp number plus one eight double three four three six three two eight five. దీని ద్వారా జెమినీ ఏఐలో ఎలాగైతే ప్రాంప్ట్ ఇచ్చి ఫోటోల్ని నచ్చిన విధంగా క్రియేట్ చేసుకున్నామో, ఇప్పుడు అదే విధంగా వాట్సాప్ బాట్ ద్వారా ఫోటోలను ఎడిట్ చేసుకోవచ్చు. Perplexity AI వాట్సాప్ నెంబర్ను కాంటాక్ట్లో సేవ్ చేసుకోవాలి. తరువాత వాట్సాప్లో ఆ కాంటాక్ట్కు మెసేజ్ పంపించాలి. అనంతరం మీరు మార్చాలనుకుంటున్న ఫోటోను సెలెక్ట్ చేసి దానికి సంబంధించిన ప్రాంప్ట్ ఇవ్వాలి. దీని తర్వాత Perplexity AI మీ సూచనల ఆధారంగా ఆ ఫోటోలను nano banana style three ఫోటోగా మార్చి తిరిగి పంపుతోంది. అయితే నానో బనానా ఏఐ స్థాయిలో Perplexity ఫోటోలు రాకపోతే Perplexity ప్రోను యూజర్లు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. దీనికోసం Perplexity ప్రముఖ టెలికాం కంపెనీ ఎయిర్టెల్తో జోడీ కట్టింది. ఇందుకోసం పన్నెండు నెలల పాటు ప్రో సబ్స్క్రిప్షన్స్ను ఫ్రీగా అందిస్తోంది. దీంతో కస్టమర్లు జెమినీ, క్లౌడ్, జీపీటీ వంటి అనేక అడ్వాన్స్ ఏఐ మోడళ్లకు యాక్సెస్ పొందవచ్చు.